స్త్రీలు కాళ్ళకు పసుపుని ఇలా రాసుకుంటే దరిద్రం పడుతుంది. కాళ్ళకు పసుపు రాసుకోవడం అనేది మంచి పద్ధతి అయినా కూడా కాళ్ళకు పసుపు రాసుకోవడంలో మనం చేసే తప్పుల వల్ల కూడా లక్ష్మీదేవికి దూరం అవుతాం. చాలామంది పసుపు తీసి దానికి కాస్త నీటిని తగిలించి చేతుల్లోనే కలుపుతూ ఉంటారు. అలా ఎన్నడూ చేయరాదు. ఒక శుభ్రమైన గిన్నెను తీసుకొని దానిలో పసుపును వేసి దానిలో ఎంగిలి చేయనటువంటి నీళ్లతో కలిపి మధ్యన ఉన్న 3 చేతి వేళ్లను ఉపయోగించి మాత్రమే పసుపుని రాసుకోవాలి అని శాస్త్రం సూచించిన పద్ధతి. అలా కాకుండా చేతిలో తీసుకొని దానిలో ఏ నీళ్లు పడితే ఆ నీళ్లను పోసి కలసి కలవనట్టుగా కలిపిన ఆ పసుపుని రాసుకోవడం వలన ఆదిలక్ష్మి ప్రధానమైనటువంటి ఆ పసుపుని అవమానించడం అవుతుంది. అలా పసుపుని అవమానించడం వలన ఐశ్వర్యం దూరం అవ్వడంతో పాటుగా అలా పసుపుని రాసుకున్న వారి ఆరోగ్యం కూడా దెబ్బతిని అనారోగ్య సమస్యలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. పసుపుని ఎలా రాసుకుంటే మీకు ఐశ్వర్యం వస్తుందో ఈ వీడియోలో చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.